ఒక పవిత్ర సాంప్రదాయం, ఒక పవిత్రమైనటువంటి సాంప్రదాయంగా ఎలాగైతే ధ్యానం మనకి ఉందో, సృష్టించడం, ఆ రోజును సృష్టించడం కూడా పవిత్రమైనటువంటి సాంప్రదాయంగా మనం భావించగలగాలి. అలా మీ న్యూరోనెట్ ప్రోగ్రామ్ ని మీరు ట్రైన్ చేయాలి. అలా చేసినప్పుడు ప్రతిరోజు మీరు సృష్టిస్తూ సృష్టిస్తూ ఉన్నప్పుడు ఒకే రోజు ఏదైనా పెద్దది సృష్టించాల్సింది రావచ్చు. అప్పుడు మీ న్యూరోనెట్ ప్రోగ్రామ్ అనేది అప్పుడు క్రియేషన్ ప్రాసెస్ లో మీరు కూర్చొని మీరు క్రియేషన్ చేసినప్పుడు అది పర్ఫెక్ట్ గా ఫాస్ట్ గా జరిగి తీరుతుంది. అందుకే అంటారు astounding that will add my neuronet, that will add to the experience of my life. So నా జీవితంలో జరిగేటువంటి నా ఎక్స్పీరియన్స్ ని మొత్తాన్ని కూడా నా న్యూరోనెట్ అంటే ఏది మీరు ఏది చేయాలన్నా మీరు ఏది చేసినా కూడా మీ న్యూరోనెట్ ప్రోగ్రామ్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. మీ న్యూరోనెట్ లో మీరు మొత్తం ఉంటారు. ఇక్కడ మీరు ఈ శరీరాన్ని ఇవన్నీ అనుకుంటూ ఉంటే ఉండొచ్చు కాక, కానీ మీ బ్రెయిన్ మొత్తం మీ శరీరాన్ని శాసిస్తూ ఉంటుంది. మీ బ్రెయిన్ లో మీ న్యూరోనెట్ మీ సమస్త మీ ప్రవర్తనని శాసిస్తూ ఉంటుంది, మీ లైఫ్ స్టైల్ని శాసిస్తూ ఉంటుంది. మీ న్యూరోనెట్ లో ఏది ఫిక్స్ అయిపోయి ఉంటే దాని ప్రకారమే మీరు చేస్తారు. అందుకే క్రియేషన్ ని న్యూరోనెట్ లో ఫిక్స్ చేయాలి. మీ యొక్క న్యూరోనెట్ డిజైన్ లో క్రియేషన్ అనేది రావాలి. మీ న్యూరోనెట్ లో క్రియేటర్ గా మీరు ఫిక్స్ అవ్వాలి. మీ న్యూరోనెట్ లో ఆ క్రియేటర్ అనేటువంటి ఒకానొక లక్షణం వస్తే ఇక మీరు అసలు మిమ్మల్ని శాసించేవాడు కానీ, మిమ్మల్ని భయపెట్టేవారు కానీ, మిమ్మల్ని భయానికి గురి చేసేవారు కానీ, మీరు ఒక పరిమితానికి పరిమితమయ్యే ఆలోచన కానీ ఏది ఉండదు. స్వేచ్ఛగా, హాయిగా, ఆనందంగా, ప్రేమగా మీకు కావాల్సినవి సృష్టించుకుంటూ విశ్వంతో పాటు మీరు జీవిస్తూ ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు జీవించగలరు. మీ న్యూరోనెట్ లో క్రియేటర్ అన్నది ఫిక్స్ అయిపోతే. మరి మీ న్యూరోనెట్ లో ఆ క్రియేషన్ అనేటువంటి లక్షణం దానికి ఆపాదించబడాలి అంటే క్రియేట్ your day, ప్రతిరోజుని క్రియేట్ చేయడం మాత్రము మీరు మర్చిపోవద్దు. అందుకే రామ్తా చూడండి 22nd పేజీలో వచ్చి చెప్తారు. So I tell me my student, నేను అందుకే నా విద్యార్థులకి నేను చెప్తాను, బిఫోర్ you get up, నువ్వు సంపూర్తిగా నిద్ర లేవక ముందే, and remember who you are. చూడండి భలే చెప్తారు ఇక్కడ. So I tell my students before you get up and remember who you are. మీరు నిద్రలేచి మీరెవరో గుర్తు చేసుకునే ముందే, అంటే మీరెవరు అంటే మీరు నిద్ర లేవగానే ఏమవుతుంది మీకు? ఫర్ ఎగ్జాంపుల్ నేను నిద్ర లేవగానే ఏమవుతుంది? ఓకే, నేను ఫలానా అల్లా బక్షుని, ఇట్లా ఉద్యోగం చేస్తాను, జాబ్ చేస్తాను, నేను ఫలానా అని మన యొక్క ఫిజికల్ నేను మెంటల్ అయామ్ అంటే మన ఫిజికల్ అయామ్ మెంటల్ అయామ్ మనకు గుర్తొస్తూ ఉంటుంది, మన ఇంటెలిజెన్స్ అయామ్ గుర్తొస్తూ ఉంటుంది లేవగానే. కానీ పడుకున్నప్పుడు ఈ మూడు ఉండవండి. పడుకున్నప్పుడు ఉండేది సోల్ అయామే ఉంటుంది.
పడుకున్నప్పుడు సోల్ అయామే ఉంటుంది. నిద్రపోయిన మొదటి 5 నిమిషాల, నిద్ర లేచిన మొదటి 5 నిమిషాల దాకా కూడా సోల్ అయామే ఉంటుంది. 5-10 నిమిషాలు దాటింది అంటే physical I am, mental I am, intelligence I am రంగంలోకి వచ్చేస్తాయి అనమాట అవి. అందుకే రామ్తా ఏం సలహా ఇస్తారంటే, అసలు బెడ్ మించి కళ్ళు తెరవక ముందే ఆ 5 నిమిషాలను నువ్వు క్రియేట్ చేసుకో అంటారు. ఓకే, అది కూడా చాలా అద్భుతం. ధ్యానం చేసిన తర్వాత అయినా మీరు చేసుకోవచ్చు, లేదు అంటే రామ్తా అదే, remember who you are, you create your day. కళ్ళు తెరవగానే బెడ్ మీద నుంచి 5 నిమిషాలు అట్లా క్రియేట్ your day. మీ రోజును సృష్టించుకోవడానికి మీకు 5 నిమిషాలే చాలు. ఒకసారి 2 minutesలో కూడా అయిపోతుంది ఆ వర్క్ అనేది. ఎందుకంటే అప్పుడు మీరు మొదటి 5 నిమిషాలు మీరు ఇంకా సోల్ I am స్టేజ్లోనే ఉంటారు. 5-10 నిమిషాలు దాటిన తర్వాత కానీ మీ యొక్క భౌతిక, మానసిక, బుద్ధి స్థాయిలు మీకు అప్పుడు మేలుకొంటాయి ఆ శరీరాలు, రైట్? సో భౌతిక శరీరంతో మేల్కొన్నా మీకు యాక్టివేషన్లోకి ఉండేది మీ సోల్ అయామే యాక్టివేషన్లోకి ఉంటుంది. అందుకే రామ్తా ఇంకా పర్ఫెక్ట్ సూచన ఇస్తున్నారు చూడండి. అక్కడ బెడ్ మీద నుంచి అమ్మాయి లేచిన ఫోటో కూడా ఉంది. ఇవన్నీ సందీప్ క్రియేట్ చేశారండి ఈ ఫొటోస్. ఇక్కడ ఉన్నటువంటి హైలైట్ మ్యాటర్ లోంచి హైలైట్ టాపిక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన సందీప్ మనకి తను అబండెన్స్ చెప్పబోతున్నాడు అక్కడ. అజయ్ సార్ ఏమో మనకి క్రియేషన్ సంబంధించింది మొత్తం కూడా అజయ్ చెప్తాడు. సందీప్ అబండెన్స్ గురించి ప్రత్యేకంగా మీకు క్లాస్ తీసుకోబోతున్నాడు ధారపల్లి బుద్ధ పూర్ణిమ వేడుకలలో. So right, and create your day. After you create your day, your routine will change. You will be slightly different person. చూడండి. సో నిద్ర లేవక ముందే మీ భౌతిక, మానసిక, బుద్ధి శరీరాలు